S S TV న్యూస్కు స్వాగతం. పవిత్ర రంజాన్ మాసం ముస్లిం సోదరులు కఠోర ఉపవాస దీక్ష చేసే మాసం, ప్రత్యేక నమాజులు చేసే మాసం, దాన ధర్మాలకు జాగరణ ప్రార్థనలకు ప్రత్యేకం ఈ రంజాన్ మాసం. ఇంతటి గొప్ప మాసంలో అల్లాహ్ నామస్మరణ ఎందుకు అవసరం, ఇహలోక పరలోక జీవితం గురించి చక్కగా వివరిస్తూ పల్నాడు జిల్లా కండ్లకుంట అమీర్ అయిన షేక్ నజీర్ గారు అచ్చమైన పల్లెటూరి బాణీలో మన అచ్చ తెలుగు భాషలో పాటల రూపంలో మనకు అందిస్తున్నారు.
బరకాతు.
తిలకిద్దాం రండి.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ప్రియమైన సోదరులారా, జీవితం చాలా చిన్నది. ఈ జీవితం గురించి ఎంత చెప్పినా తక్కువే. అందులో మనం తెలుసుకోవటం చాలా కష్టంగా. అందువల్ల ఈ జీవితం గురించి చెప్తున్నాను. ఎండమావుల జీవితం, నీటి బుడగల జీవితం, క్షణకమైన జీవితం, వాడిరాలే పూరా. ఎండమావుల జీవితం, నీటి బుడగల జీవితం, క్షణకమైన జీవితం, వాడిరాలే పూరా. ఈ మిద్దెలు, ఈ మేడలు, ధనధాన్యాలు, అధికారాలు నీ ఎంట రావురా. నీ ఎంట వచ్చునది రెండే రెండురా. నీవు చేసిన పుణ్యము, నీవు చేసిన పాపము నీ ఎంట వచ్చునురా మానవుడా. ఈ లోకమొక నాటి వింతరా, ఈ లోకమొక నాటి సంతరా. వింతల సంతల సందడిలో నీ జీవితానికే లంకెరా. ఎండమావుల జీవితం, నీటి బుడగల జీవితం, క్షణకమైన జీవితం, వాడిరాలే పూరా. కటిక చీకటి చీల్చి పుట్టావురా, కటిక నేల మీద పవలించావురా. ఏకాకిగా నీవు వచ్చావురా, తోడు లేకుండగా నీవు పోతావురా. మట్టి ఇంటిలో అద్దెకున్నావురా, ఈ మట్టిలో కలిసిపోతావురా. ఎండమావుల జీవితం, నీటి బుడగల జీవితం, క్షణకమైన జీవితం, వాడిరాలే పూరా. ప్రియాతి ప్రియమైన సోదరులారా, మన శరీరంలో దేహము, ప్రాణము ఈ రెండు లేనిది ఏం జరగదు. ప్రాణం లేకపోతే దేహం లేదు, దేహం లేకపోతే ప్రాణం లేదు. కానీ రెండు మాట్లాడుకుంటున్నాయి, దేహమును ప్రాణం. ఎలా మాట్లాడుకుంటున్నాయో మనం కొద్ది విందాం.
కూడి ఉంటే మనము ప్రాణమా, నన్ను విడిచిపోయేది నీకు న్యాయమా? కూడి ఉంటే మనము ప్రాణమా, నన్ను విడిచిపోయేది నీకు న్యాయమా? కనక మేడలోపల ప్రాణమా, నేను సౌఖ్యంలో ఉంటినే ప్రాణమా. కూడి ఉంటే మనము ప్రాణమా, నన్ను విడిచిపోయేది నీకు న్యాయమా? ఏడవాకు ఏడవాకు దేహమా, ఇప్పుడు ఏడిస్తే ఫలమేమి దేహమా? నీవు వన్య చిన్నెలలో ఉంటివే దేహమా, నీ చిన్నెలెక్కడ పోయే దేహమా? నన్ను విడిచి వెళ్ళిపోయిన ప్రాణమా, ఆలు పిల్లలు దగ్గరకు రారే ప్రాణమా. నేను స్థిరమని నమ్ముంటి ప్రాణమా, కట్టకడకు ఈ గతులాయే ప్రాణమా. కూడి ఉంటే మనము ప్రాణమా, నన్ను విడిచిపోయేది నీకు న్యాయమా? నీకెక్కడ బంధువులే దేహమా, నాకెక్కడ బంధువులే దేహమా? నీవు లోకాన్ని సృష్టించావు దేహమా, ఇప్పుడెవరే కడతేర్చేది దేహమా? కూడి ఉంటే మనము ప్రాణమా, నన్ను విడిచిపోయేది నీకు న్యాయమా? గడువు అవుతుంది పోతానే దేహమా, నీవు గర్వంలో ఉంటివే దేహమా. పోతావా పోతావా ప్రాణమా, నన్ను కుల్లి పొమ్మంటావా ప్రాణమా. పోతావా పోతావా ప్రాణమా, నన్ను కుల్లి పొమ్మంటావా ప్రాణమా. కూడి ఉంటే మనము ప్రాణమా, నన్ను విడిచిపోయేది నీకు న్యాయమా? లా ఇలాహ ఇల్లల్లా అని పలుకరండి ఓ ప్రజలారా, ఒక్కడైనా సృష్టికర్తకే మొక్కండోయి జనులారా. లా ఇలాహ ఇల్లల్లా అని పలుకరండి ఓ జనులారా, ఒక్కడైనా సృష్టికర్తకే మొక్కండోయి ప్రజలారా. రాయి రప్ప చెట్టు పుట్ట దైవాలు కాదురా ఓరన్నా, సర్వసోత్రములు అల్లాకేనని తెలుసుకోరవో పామరుడా. జరులు గిరులు నింగి నేల సృష్టికర్తయే యజమాని, నిజ నిజాలు నిండు మనసుతో తెలుసుకోరవో పామరుడా. నీది నీది అనుకున్నది అంతా నీది కాదురా ఓ భాయి, ఆలు పిల్లలు ఆస్తిపాస్తులు ఎంటరారురా నీకెవరు.
లాయిలాహ ఇల్లల్లా అని పలుకరండి ఓ ప్రజలారా, ఒక్కడైనా సృష్టికర్తకే మొక్కండోయి జనులారా. ప్రళయ దినాన నిలబడినప్పుడు ఎవరు రారు రాని వెంట. ప్రళయ దినాన నిలబడినప్పుడు ఎవరు రారు రాని వెంట. నీవు చేసిన కర్మపత్రము నీ ఎంట వచ్చును రా మానవుడా. గోరిలో నా ఘోరములున్నవి గుర్తు తెచ్చుకోవో జీవా. అంధకారమున బహుజీవనమున్నది తెలుసుకోరవో పామరుడా. లాయిలాహ ఇల్లల్లా అని పలుకరండి ఓ ప్రజలారా, ఒక్కడైనా సృష్టికర్తనే మొక్కండోయి జనులారా. నీది నీది అనుకున్నది అంతా నీది కాదురా ఓ భాయి. ఆలు పిల్లలు ఆస్తిపాస్తులు ఎంటరారురా నీకెవరు. లాయిలాహ ఇల్లల్లా అని పలుకరండి ఓ ప్రజలారా, ఒక్కడైనా సృష్టికర్తకే మొక్కండోయి జనులారా.